మగువల అందాలను మరింత పెంచే బంగారు ఆభరణాలు వజ్ర జ్యువెలర్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శనగా ఉన్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో నాణ్యతే ప్రామాణికంగా లేటెస్ట్ మోడల్స్తో దగదగ మెరిసే గోల్డ్, డైమండ్స్ హారాలు మహిళల మనస్సును దోచుకుంటున్నాయని పేర్కొన్నారు. Guntur Brindavan Gardens main road Capital Hotel ఏర్పాటు చేసిన Vajra Jewellers Diamond for Divas exhibition ను గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ ఎగ్జిబిషన్ 2 రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. ప్రస్తుతం వజ్ర జ్యువెలర్స్ సంస్థకు 4 బ్రాంచ్లు ఉన్నాయని, త్వరలోనే గుంటూరు, విజయవాడలో నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిబిషన్ ఇన్ఛార్జి ఎన్ మాధురి రెడ్డి, ఆర్యన్, ఉత్తమ్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు వజ్ర జ్యువెలర్స్ మన గుంటూరులో క్యాపిటల్ హోటల్స్లో ఎగ్జిబిషన్ మన మాధురి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మొత్తం స్టేట్ వైడ్లో కూడా 4 బ్రాంచెస్ వీరు నడుపుతూ ఉన్నారు. విజయవాడ, గుంటూరులో కూడా త్వరలో మనకి వజ్ర జ్యువెలర్స్ రావాలని కోరుకుంటూ ఉన్నాను. కాంటెంపరరీ డిజైన్స్తో చాలా అతి ఆధునికమైన వర్క్మెన్షిప్తో వాళ్ళు ఎగ్జిబిషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. A very big congratulations for them. ఇంకొంచెం ఇక్కడ ఇప్పుడున్న సొసైటీకి అనుగుణంగా వారు మెచ్చిన రకరకాలైన థింగ్స్ని వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఆర్డర్ మీద కూడా వారు అందించడం జరుగుతుంది. లైట్ వెయిట్ జువెలరీ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి the best డైమండ్స్ని, పోల్కీస్ని వాళ్ళు అందరికీ అవైలబుల్గా ఉంచుతూ ఉన్నారు. ఈరోజు వారి ఈ వజ్రా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకొంచెం విజయవాడ, గుంటూరు, ఆంధ్ర ప్రజలకి చేరువ అవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క ఈ డిజైన్స్ని, వర్క్మెన్షిప్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటూ అగైన్ మాధురి అండ్ టీం అందరికీ కూడా once again a very big congratulations అండి.
వజ్ర జ్యువెల్స్లో మనకి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, తక్కువ లైట్ వెయిట్లో ఉంటుంది. డైమండ్స్తో పాటు మనకి పోల్కీస్, గోల్డ్ అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉంది. అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్స్ వచ్చేసి మన గుంటూరు, విజయవాడలో కూడా నడుస్తున్నాయి. అలాగే మేము త్వరలో వచ్చేసి విజయవాడ, గుంటూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము. ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. త్వరలో మనకి మేడం యుఎస్లో కూడా ఉంది, ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటుంది. మేడం వచ్చారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మేము మేడంతో మన బ్రాంచ్ గుంటూరులో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు, రేపు మనకి ఎగ్జిబిషన్ నడుస్తుంది. మీరు క్యాపిటల్ హోటల్లో మీరు విజయం విచ్చేయాలి అందరూ. బృందావన్ గార్డెన్ క్యాపిటల్ హోటల్లో వజ్ర జ్యువెల్స్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. అందరూ ప్రజలు, గుంటూరు ప్రజలు, అలాగే విజయవాడ ప్రజలు కూడా మా ఎగ్జిబిషన్కి రావాలని కోరుకుంటున్నాం.